మాకు మీ భాష ఏమంటారు తెలుసా? అంతే బాగున్నాయి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే తట్టాలు బుట్టలు ఎందుకు అబ్బా పట్టుకున్నారు అనుకుంటున్నారండి. సో మేమైతే ఇంతకు ముందు తవ్వేం కదండి, చేనులో కాంగు పంట వేసాం కదా. సో దాంతోపాటు సోలు కూడా వేసాము. అదైతే పండిపోయింది అనమాట. అదైతే ఇప్పుడు కోయడానికి వెళ్తున్నామండి. ఇప్పుడు చేనుకి వెళ్తే కాంగులు కోస్తామో లేదంటే సోలు కోస్తామో మాకైతే తెలియదు అనమాట. సో ఆల్రెడీ మా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు. ఆర్గానిక్ పంట అండి, ఆరోగ్యానికి మంచిదనమాట. సో అదైతే కొయ్యడానికి వెళ్తున్నాము. సో వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ ఇవ్వడం మర్చిపోవద్దు. నువ్వు చెప్పురా.
నేనేం చెప్తాను, నీ ఛానల్ నువ్వు చెప్పుకోవాలి, నేను మూసుకొని ఉంటాను.
ఒరే నువ్వు కూడా చెప్పాలిరా. సో ఈ పంటలు తిని మా పూర్వీకులు వంద సంవత్సరాలు బ్రతికేరండి. మేము కూడా అదే పాటిద్దామంటే మేము ఎలా ఉంటామో తెలీదు. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫుడ్లు ఏడైపోతుంది, అవే తినేస్తున్నాం కదా. వంద సంవత్సరాలు బ్రతకడం అయితే కష్టమే. సో విజయ ఇప్పుడు వెళ్దాం.
ఏదో నాకు నీకులాగా పెట్టడం రావట్లేదు.
పర్వాలేదు. సో ఇప్పుడైతే వెళ్దాం, తప్పదా విజయ్ వెళ్దాం. ఇవైతే కొండ కందులు అండి, కందిపప్పు తయారు చేస్తారు కదా ఈ కొండ కందులు. చూడండి జొట్ట పిక్కలు కూడా ముదిరిపోయినాయి. గుమ్మడి ఆకులో మోర్ని అయితే మా అత్త కలిపేసి వండింది అనమాట, చాలా బాగుండింది. సో మేము వెళ్ళే ముందు చూసారా పొలాలకి ధాన్యము చాలా బాగా పండిపోయింది. ఈ రెండు రోజులు అయితే కోసేస్తారండి. అంటే ఈ రెండు రోజులు ముత్త ముంతా తుఫానా ముంతా తుఫానా ముంతా తుఫాను వచ్చింది కదండి. సో చాలా మందికి పంటలు అయితే నాశనం అయిపోయింది. మాది కూడా సోలు సామాన్లు అయితే రాలిపోయింది అనమాట. సో ఉన్నదైతే కోదామనేసి వెళ్తున్నాము. అడవి పందులు కోతులు మొత్తం నాశనం చేసేస్తుంది, తినేస్తుంది అనమాట. ఉన్నదైతే కోసేద్దాం అనేసి వెళ్తున్నాము. పద వెళ్దాం. విజయ్ ఈ గడ్డి ఏమంటారు చెప్పు? మాకు మీ భాష ఏమంటారు తెలుసా? మాకైతే తెలుగుతో రాదండి, ఏమనుకోద్దు. మా భాషతో అయితే నక్కలింగుడు అంటారు అనమాట దీన్ని. సో ఇప్పుడైతే ఘాటు ఎక్కుతున్నామండి. ఘాటు ఎక్కిన తర్వాత అయితే మా చేనికి వెళ్ళాలి. ఇప్పటికే అలసిపోయాము.
పీకలు నువ్వు డ్యూటీలో వెళ్ళిపోయి ఉంటావేమో అనుకున్నాను అక్క.
ఉండు, నేనే చెప్పేస్తాను ఇప్పుడు సీఎండి. నేనే వచ్చి చెప్తాను. నేను ఫోన్ చేసినప్పుడల్లా
ఉత్తాహాచే అడవి పందులకి లాభం చేనులో చేసిన. చెయ్యి విజయ్ ఒకసారి పిసిజర్ కూడా.
చేతకి అందతయ్యా.
సో ఇప్పుడైతే సోలు కట్ చేయడం స్టార్ట్ చేసినాము. చేనుకైతే వచ్చేసాము. ఇది అయిపోయిన తర్వాత కాంగులు కోయడానికి వెళ్తాము. ఇది ఏ టైం పడుతుందో తెలియదు. ఇది ఎర్లీగా అయిపోతే అది కూడా కోసేస్తాము చేనులో వెళ్ళి. అవి అయితే అడవి పందులు తినేస్తున్నాయి అంట. అడవి పందులు, కోతులు. అప్పుడప్పుడు మా విజయ్ మార్నింగ్ మార్నింగ్ లేచి తోలడానికి వెళ్తావు కదరా. ఇక్కడ కూడా ఒక్కొక్కసారి ఏమంటారు, నెమళ్ళు వచ్చి ఏడుస్తాయి. వినా విజయ ఎప్పుడైనా? మేము తీసుకునే ఆహారం అయితే ఇది మొట్టమొదటిదండి. అంటే డెలివరీ అయిన వెంటనే కూడా అంబలి కానీ తోప కానీ కలిపేసి ఇస్తారనమాట. అన్నిటికీ ఇదైతే యూజ్ చేస్తారు. ఆర్గానిక్ ఫుడ్ అండి. మేమైతే ప్రతిరోజు అంబలి తాగుతాము.
సరే రేపు రమ్మన్నా.
మళ్ళీ ఆడుకో, నేను రావడమే లేటు.
నాగా హలో
ఇదిగో పిన్ని మాట్లాడుతుందంట.
నాగా
అవును, ఇప్పుడు నాకు ఫోన్ చెయ్యాలి కదా వైజాగ్ వచ్చేనని. వస్తావు పోతావు వస్తావు పోతావు.
నాగా
ఆ
బాగున్నాము. నేను చెప్పాను, ఒరే లేట్ అయితే వెళ్ళిపోరా మీ అత్త వాళ్ళ ఇంటికి అన్నాను.
సీనియర్స్ని బట్టి జూనియర్స్ని బట్టి ఉంటది అక్కడ.
హాస్టల్ ఉంటే బాగుంటుంది కదా వీళ్ళకి.
హాస్టల్ ఉందో మరి లేదో తెలియదు.
పర్వాలేదులే, దొరికే వరకు ఎక్కడైనా చేయాలి కదా.
ఆ హాస్టల్ హాస్టల్ ఉంటదేమోలే.
మా విజయ్కి అయితే వాళ్ళ అత్త ఫోన్ చేసిందనమాట. నర్సింగ్ చేసింది, వేకెన్సీ కోసము చూస్తున్నాము, వేకెన్సీ దొరకట్లేదు, అందుకని కనుక్కుంటుంది అనమాట. అక్కడ వాళ్ళ అత్త చేస్తున్నారు కదా, అందుకే ఫోన్ చేసింది. అంటే వాళ్ళు అక్కడ ఉంటున్నారు కదా, వన్ వీక్ ఉండమంటుంది వాళ్ళ అత్త అయితే, లేకపోతే దొరకదు మీరు వెతుక్కోవాలి అనేసి అంటుంది. దాని గురించి వాళ్ళ అత్తకి ఫోన్ మాట్లాడుతుంది అనమాట. సిగ్నల్ కొండపైన కదా, అందుకే ఫుల్ ఉంటుంది. ఊర్లో అయితే అసలు సిగ్నల్ ఉండదు అనమాట. కొండలో వస్తే ఫోన్ వచ్చింది, కొండపైన కాబట్టి సిగ్నల్ ఉంది కదా. నేలవకేనా హనే నే వాడనొక ఆపని కా ఈ దింబాను బాక హస్తి సరి సరహానే అంబి నెహ్లత నెహ్లతయ్య.
నీ దగ్గర సీట్లు నేను పట్టుకురాను పట్టుకుపోయాను.
ఇలా సేకరించిన తర్వాత ఆరవేసి, ఆరవేసిన తర్వాత పెద్ద పెద్ద కర్రలు ఉంటాయి కదండి, ఆ కర్రలతో అనమాట చుట్టూనంతా నిలబడి సోలునైతే ఆరవేసిన తర్వాత ఒకే దగ్గర కూమ చేసి తిరిగి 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 అందరూ కలిసి కొడతారనమాట. కొట్టిన తర్వాత ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలన్నీ పడతాయి. అలా కొట్టిన తర్వాత ఇంటికి తీసుకువచ్చి మళ్ళా రోకలతో దంచి, తిరగలు ఉంటుంది కదండి ఇలా ఇలా తిప్పేది, దాంతో పిండిలా ఆడిపించి తోప తినవచ్చు, అంబలు తాగవచ్చు, కూర కూడా కలుపుకొని తినవచ్చు అనమాట. అన్ని రకాలు. తర్వాత చపాతి రాబా కూరలో రాబా వేసుకోవచ్చు. చపాతి మాదిరి కూడా పప్పలు అయితే వండి తింటాం మేము. దా విజయ పోసేసేద్దాం, ఇది పోసేద్దాం రా. సో ఇదైతే బలమైన ఆహారం అండి. మా చిన్నప్పుడు అయితే టో రైస్ కూడా ఎక్కువ వచ్చేవి కావు, ఒకరికి కేజీ ఇచ్చేవాళ్ళు, నెలకి సరిపోదు కదా. అంబలి వండేసి కొద్దిగా ఏదైనా కూర వండేసి అది నంజుకొని తినేసి ఉండిపోయేవాళ్ళం అంబలితోనే. చాలా పేదరికం అన్నమాట. ఏం వార్తమయ్యా వా విజయ వాకిలోతనా విహాని కత్తు సీజను నీకురా కరవట్లేదా? అద్మి అద్మి పొయ్యాలట, కవర్ చిన్నదైపోయింది. ఇందా ఇనుకో. యా. ఓ మళ్ళీ కిందకి పోసుకుంటుందిరా.
ఆ!
పర్వాలేదు ఎత్తుదాం,
మొత్తం కింద పోసుకొని పోతుంది.
కుదరట్లేదు కదా చిన్న సంచి, అందుకే పోసుకుని పోతుంది అంటుకుంటే. అటు అటు పురుగు పడేసావా? పడేసావా? అబ్బాయా. ఇది అండి సామాన్లు చూసారు కదా, రాలిపోతుంది కొద్ది కొద్దిగా ఉంది. ఇదిగో మొత్తము పక్షులు కొద్దిగా పక్షులు తినేసి ఈ వర్షానికి మొన్న ముత్తా తుఫానికి మొత్తం రాలిపోయి ఉన్నాయి. దోమలు మొత్తం కచ్చేస్తున్నాయి, ఇదిగో పుక్కలు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడైతే మొత్తం అయిపోయింది అన్నమాట. సాంబియ్యం అంటాం కదండి, ఇవే చిన్ననాటి జ్ఞాపకాలు. సోలు కట్ చేసిన తర్వాత సోలు కాడ అంటారు, చెట్టు అంటారు. దీన్ని ఇలా చేసి ఇలా ఒలిసిన తర్వాత చాలా తీయగా ఉంటుంది అనమాట. మనం సరుకు ఎలా తింటాం, సరుకు గాడాలు అలాగే తీయగా ఉంటాయి అన్నమాట. మేమైతే ఇలా ఒలిసేసి చిన్నప్పటి నుండి బాగా తినేవాళ్ళం. బాగుంది. ఇది కూడా రీజన్ ఉంది, ఆకలి తీరుస్తుంది, తర్వాత వచ్చి దాహం కూడా తీరుస్తుంది. చాలా బాగుంది. సో ఇప్పుడైతే సోలు అయితే మొత్తం తీసామండి. కాంగులు అన్నాం కదా, కాంగులు అంటారు, కుర్రలు అంటారు అనమాట. కుర్రలు అయితే కొండకి ఆనుకొని ఉన్నాయి. మొత్తము ఎలుగుబంట్లు కోతులు తినేస్తున్నాయి అంట. అవైతే ఇప్పుడు తీయడానికి వెళ్తున్నాము. ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇది మొత్తం అయిపోయింది. సో ఇప్పుడైతే కొండకి మళ్ళీ ఎక్కాలి ఘాటి, ఇంకా అడవిలో ఆనుకొని ఉంది. అదైతే మొత్తం తినేస్తుందంట. ఆల్రెడీ సోలు అయితే మొత్తం తినేసిందంట అడవి పందులు. సో ఇప్పుడైతే వెళ్దాం పదండి.